అందరికీ నమస్తే. చిన్న ఫ్యామిలీ కోసం అతి తక్కువ బడ్జెట్లో ఒక మంచి అందమైన ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి విషయాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చండి. అదేవిధంగా మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోండి. మేము చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అయితే చేస్తాము. ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి 50 గజాలు ఉంటుంది. రేకుల ఇల్లు అనమాట. 1 BHK provide చేశారు. మనకి ఇంటి ముందు వచ్చేసరికి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. రోడ్డు కూడా మనకి సీసీ రోడ్ అయితే వేయబడింది. ఇంటి లోపల కనుక చూసుకున్నట్టయితే మనకి 1 BHK provide చేశారనమాట. హాల్లోనే కిచెన్ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే బాత్రూమ్ సపరేట్ ఉంటుంది. ఇక ప్రాపర్టీ లొకేషన్ కనుక చూసుకున్నట్టయితే ఈ ప్రాపర్టీ వచ్చేసరికి నాదర్గుల్లో ఉంటుంది. Nadergul అనేది అండర్ badangpet మున్సిపాలిటీ పరిధిలో వస్తుందన్నమాట. నాదర్గుల్లో ఉన్నటువంటి రామాలయం నుంచి మనకి కేవలం 100 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది ఈ ప్రాపర్టీ. నాదర్గుల్లో ఉన్నటువంటి ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్కి కేవలం 1.8 కిలోమీటర్ దూరం, తుర్కయంజాల్ కమాన్ నుంచి కేవలం 5 కిలోమీటర్స్ దూరం, ఆదిబట్ల టీసీఎస్ నుంచి కూడా మనకి 5 కిలోమీటర్స్ దూరంలో అయితే వస్తుంది. ORR exit 12 నుంచి 8 కిలోమీటర్స్, ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకి కేవలం 9 to 10 kilometres దూరం అయితే ఈ ప్రాపర్టీకి వస్తుందన్నమాట. సో చూశారు కదండి, మనకి ప్రాపర్టీ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల సీసీ రోడ్ అయితే వేయబడి ఉందన్నమాట. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఎలక్ట్రిసిటీ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. చిన్న ఫ్యామిలీ కోసం ఎవరైతే అరౌండ్ 15 lakhs బడ్జెట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఆల్రెడీ రేకుల ఇల్లు కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి మనం రెడీ టు మూవ్ అన్నమాట. ఇక ప్రైస్ విషయానికి వస్తే 15 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, ఇంకా తగ్గుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చండి. విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడొచ్చు. Thank you for watching.